హలో అండి, welcome back to our channel Pavani Riches. So ఈ వీడియోలో వరలక్ష్మి వ్రత పూజా విధానం ఎలా చేసుకోవాలి, పైగా 2024 వరలక్ష్మి వ్రతం ఏ రోజున వచ్చింది శ్రావణ మాసంలో, సో పూజ ఎలా చేసుకోవాలి, ఏమేం నైవేద్యాలు పెట్టాలి, సో చాలా సింపుల్గా ఈ వీడియోలో క్లియర్గా డీటెయిల్డ్గా ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తానండి. సో వీడియో అనేది ఎక్కడా స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. Okay, so let's get into the video. వరాలిచ్చే తల్లి వరలక్ష్మి తల్లి. ఈ సందర్భంగా వరలక్ష్మి వ్రతాన్ని ఇంట్లో ఎలా జరుపుకోవాలి, పూజా విధానాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం లేదా రెండవ శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకుంటారు. కానీ ఈ సంవత్సరం అంటే 2024లో ఆగస్టు 16వ తారీఖు శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం అనేది వచ్చింది. ఆనాడు మనం వరలక్ష్మి వ్రతం అనేది చేసుకోవచ్చు. కుదరని వాళ్ళు, సో కొన్ని కారణాల వల్ల చేసుకోకపోవడం, చేయడం కుదరలేని వాళ్ళు మొదటి శుక్రవారం కానీ, మూడవ శుక్రవారం కానీ, నాలుగవ శుక్రవారం నాడు కూడా ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించవచ్చు. ఓకేనా? మహిళలు దీర్ఘకాలం సుమంగళిగా ఉండేందుకు ఈ వ్రతం ఆచరించడం తప్పనిసరి అని మన పెద్దవాళ్ళు ఎప్పటి నుంచో చెప్తూనే ఉంటారు. అంతేకాదు, సిరుల తల్లి లక్ష్మీదేవిని పూజించడం వల్ల అష్టైశ్వర్యాలు లభిస్తాయని మన హిందువుల నమ్మకం. సో తెలుగు క్యాలెండర్ ప్రకారం మనకి ఈ సంవత్సరం ఆగస్టు 16న ఈ వరలక్ష్మి వ్రతం అనేది వచ్చింది. సో ఆనాడు జరుపుకోవడానికి ప్రయత్నించండి. వరాలిచ్చే వ్రతాన్ని ఆచరించడానికి ఏ నియమ నిష్టలు, మడులు అవసరం లేదు. నిశ్చలమైన భక్తి, ఏకాగ్రత ఉంటే చాలు. వరలక్ష్మి వ్రతం ఎంతో మంగళకరమైంది. ఈ వ్రతాన్ని చేయడం వల్ల లక్ష్మీదేవి యొక్క కృపా కటాక్షాలు కలిగి అష్టైశ్వర్యాలు లభిస్తాయి, సకల శుభాలు జరుగుతాయి. స్త్రీలు దీర్ఘకాలం సుమంగళిగా ఉండేందుకు ఈ వ్రతం కంపల్సరిగా చేస్తే మీకు కూడా బాగుంటుంది. లక్ష్మీదేవి సంపదలనిచ్చే తల్లి. సంపదల కంటే కేవలం ధనం మాత్రమే కాదు, ధాన్య సంపద, పశు సంపద, గుణ సంపద, జ్ఞాన సంపదలు ఇలా మరెన్నో ఎన్నెన్నో కూడా ఉంటాయి. వర అంటే శ్రేష్టమైన అర్థం అని కూడా ఉంది. సో దీనికి మనం పొద్దున్నే లెగిసి ఇల్లంతా చక్కబెట్టుకొని, శ్రావణ మాసం అంటేనే చాలండి, మనం ఇల్లంతా శుభ్రం చేసుకొని, సో బూజులు కానీ అది కానీ అంతా శుభ్రం చేసుకొని క్లీన్ చేసుకొని, వరలక్ష్మి వ్రతానికి ముందు రోజే చక్కగా ముగ్గులు వేసుకొని సూర్యోదయానికి ముందే, సో ఆ రోజు చేసుకునే వాళ్ళు అలా పొద్దున్నే లెగిసి ముగ్గులు వేసుకొని ఇల్లంతా శుభ్రం చేసుకొని పసుపు నీళ్ళు చల్లుకొని, సో పూజా సామాగ్రి అన్నీ ప్రిపేర్ చేసుకొని దేవుడి ఫోటోలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా శుభ్రం చేసుకొని బొట్లు పెట్టుకొని రెడీగా ఉంచుకోండి.
సో పూజా సామాగ్రి ఏమేమి కావాలి? పసుపు, కుంకుమ, గంధం, విడిపూలు, పూలమాలలు, తమలపాకులు, వక్కలు, ఖర్జూరాలు, అగరవత్తులు, కర్పూరం, చిల్లర పైసలు, తెల్లని వస్త్రం, రవిక దుస్తులు, మామిడాకులు, 5 రకాల పండ్లు లేదా 3 రకాలు కూడా పెట్టుకోవచ్చు. అమ్మవారి ఫోటో, లక్ష్మీదేవి ఫోటో. సో కొంతమంది విగ్రహాలు పెట్టుకోవచ్చు అని అడుగుతారండి. విగ్రహాలు మీ బొటని వేలంత సైజు ఉన్నది పెట్టుకొని మీరు ఆ రోజు వరకు పూజ చేసి మళ్ళీ మీరు బీరువాలో పెట్టుకుంటే మంచిది. లేదు మీరు డైలీ ఆ విగ్రహానికి పూజ చేసుకోవాలి అనుకుంటే మీరు డైలీ అమ్మవారికి ధూపదీప నైవేద్యాలు కంపల్సరీ చేయాల్సిందే. అలా చేయడం కుదరని వాళ్ళు సో మీరు ముట్టుకోకుండా అటువైపు అంటే మీరు ముట్టుకొని ప్లేస్ ఏదైతే ఉందో తరచుగా వెళ్లకుండా ఉన్నది ఆ ప్లేస్లో మీరు పెట్టుకోవచ్చు. ఓకేనా? సో అమ్మవారి ఫోటో, కలిసం ఆచారం ఉన్నవాళ్ళు కలిసం కూడా పెట్టుకోవచ్చు. కొబ్బరికాయలు, తెల్లదారం లేదా నోము దారం అంటారు, మీకు బయట అడిగితే ఇస్తారు అది, లేదా పసుపు రాసిన కంకణం, ఇంటిలో తయారు చేసిన నైవేద్యాలు. సో నైవేద్యాలు చాలామంది ఇన్ని పెట్టాలా అన్ని పెట్టాలా యూట్యూబ్లో చూసేసి వాళ్ళు అన్ని పెడుతున్నారు మనం కూడా ఇన్ని పెడదాం అట్లా ఏమీ లేదండి. అయితే 1 లేదా 3 లేదా 5 లేకపోతే 7 లేకపోతే 9 11, మీ ఇష్టం అండి, మీ ఓపికని బట్టి. సో ముఖ్యంగా అమ్మవారికి బెల్లం, పెసరపప్పు అండ్ ఆవు పాలతో చేసిన పరమాన్నం అంటే విపరీతమైన ప్రీతి. అమ్మవారికి అది పెడితే కూడా చాలా సంతోషంగా స్వీకరిస్తుందన్నమాట. సో మెయిన్ అది కూడా పెట్టండి. మీకు ఇంకా ఓపిక ఉంటే గారెలు, పూర్ణాలు, రవ్వ కేసరి ఇలా చాలా ఉంటాయండి, సలివిడి ఇంకా చాలా ఉంటాయి మీకు నచ్చిన నైవేద్యాలు. మ్యాక్స్ దీని వరకు చాలండి. నేను నా ప్రిఫరెన్స్ ఏంటంటే 3 లేదా 5. సో సింపుల్గా అయిపోయాయి, మీరు ప్రిపేర్ చేసుకోండి. ఓకేనా? సో నైవేద్యాలు అలా పెట్టుకోవచ్చు. అండ్ బియ్యం, పంచామృతం కంపల్సరీ అండి. సో అభిషేకం చేయాలనుకున్న వాళ్ళు కూడా చేసుకోవచ్చు పంచామృతాలతో, లేదు అనుకుంటే పంచామృతాన్ని కూడా నైవేద్యం కింద మీరు పెట్టుకోవచ్చు. దీపపు కుందులు, ఒత్తులు, నెయ్యి వీటి వరకు మీరు ముందుగా తెచ్చుకొని అన్నీ ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి 1కి 10 సార్లు. సో ఆ రోజు శ్రావణ మాసంలో పౌర్ణమికి వచ్చే శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించాలి కాబట్టి ఆ రోజున వీలు కాకపోతే తర్వాత వచ్చే శుక్రవారంలో కూడా మీరు ఈ వ్రతాన్ని చేసుకోవచ్చు. వరలక్ష్మి వ్రతానికి అతి ఆది దేవత అయిన లక్ష్మీదేవి ఒకనాటి రాత్రి సమయంలో చారుమతి కలలో సాక్షాత్కరించింది. సో సువాసినులందరూ చేసే ప్రారంభ వ్రతం శ్రీ వరలక్ష్మి నమస్తు వసుప్రదే శుభప్రదే. శుక్రవారం రోజున జరుపుకునే వరలక్ష్మి వ్రతంలో ధన, కనక, వస్తు, వాహనాది సమృద్ధులకు మూలం. శ్రావణ శుక్రవార వ్రతాలతో పాపాలు తొలగి లక్ష్మీ ప్రసన్నత కలుగుతుందని అందరూ నమ్ముతారు. ఓకేనా? ఇది నిజంగా చారుమతి కథ అనేది చాలా బాగుంటుందండి. మీ దగ్గర పుస్తకం లేకపోతే ఖచ్చితంగా కొనుక్కొని ఆ కథ అనేది చదవండి. ఓకేనా? సో అన్ని విధాల ఇప్పుడు నేను చెప్పినట్టు ఏదైతే ఉందో ధన కనక వస్తు వాహనాది సమృద్ధులకు మూలం ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మీకు మహాలక్ష్మి అమ్మవారు మీకు ఇస్తుంది. కానీ భక్తి శ్రద్ధలతో మనం ఎంత గొప్పగా ఎంత ఖర్చు పెట్టి పూజ చేసామన్నది ఇంపార్టెంట్ కాదండి. ఎంత మనసు పెట్టి భక్తి శ్రద్ధలతో అమ్మవారిని ప్రేమగా పూజిస్తామో అప్పుడే అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు మన మీద ఖచ్చితంగా ఉంటాయి. ఓకేనా? అండ్ వరలక్ష్మి వ్రతం చేసే విధానం, వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించే రోజు ఉదయాన్నే లేచి ముందు రోజే అన్నీ శుభ్రం చేసుకోమని చెప్పాను కదండి. సో ఆ రోజు లేచి తలస్నానం చేసుకొని ఇంటిని శుభ్రంగా చేసుకొని పసుపు నీళ్లు చల్లుకొని ఇంట్లో ఉన్న పూజా మందిరంలో ఒక మండపాన్ని ఏర్పాటు చేసుకోవాలి. చాలామందికి ఏంటంటే ఎప్పుడూ చేసే డైలీ మనం మండపం ఏదైతే ఉంటుందో, I mean దేవుడి మందిరం ఏదైతే ఉంటుందో అది చాలా చిన్నగా ఉండడం వల్ల ఇరుగ్గా ఉంటుందని విడిగా కూడా చేసుకోవచ్చు. సో విడిగా మీరు అక్కడ పూజ దీపారాధన చేసుకొని ఈశాన్యం మూల వైపు కూడా అమ్మవారిని పెట్టుకొని చక్కగా పూజ అనేది స్టార్ట్ చేయొచ్చు. ఓకేనా? సో నేనైతే అలాగే చేస్తాను, మీరు కూడా అలా కుదిరిద్ది అనుకుంటే చేసుకోండి, లేదు అనుకుంటే మందిరంలోనే చేసుకోండి. ఓకే, సో ఇలా మండపం అనేది పెట్టుకొని ఒక చిన్న పీఠం లాంటిది పెట్టుకోండి. అమ్మవారి విగ్రహం పెట్టి అమ్మవారి ముందు దీపారాధన చేసుకోవడానికి వీలుగా ఉండేటట్టు ఒక ఇది ఉంటుంది కదండి, మనకి అమ్ముతున్నారు బయట గోల్డ్ కలర్ షీట్ వేసి చిన్న పీటలాగా ఉంటుంది, అట్లాంటివి తీసుకోండి. దానిపైన పసుపు కుంకుమ అన్నీ రాసి చక్కగా ముగ్గు వేసుకొని బియ్యం పోసి తమలపాకేసి బియ్యం పోసి ముగ్గు వేసి కలిసాన్ని ఏర్పాటు చేసుకొని, సో అమ్మవారి ఫోటో లేదా రూపు, కంపల్సరీ రూపు కొనుక్కోవాలా అని అనుకుంటారు చాలామంది. మీకు కొనే యోగ్యత ఉంటే కొనుక్కోండి, లేదు అనుకుంటే లాస్ట్ ఇయర్ది పెట్టుకున్నది ఉంటుంది కదా, అది శుభ్రంగా కడుక్కొని పాలల్లో ముంచి పసుపు నీళ్ళు చల్లి కడిగిన తర్వాత అప్పుడు మళ్ళీ మీరు పూజలో దాన్ని పెట్టుకోవచ్చు అనమాట. ఓకేనా? సో రూపు తయారు చేసుకొని దానికి మీరు 5 లేదా 9 విడతలు దారం వేసి పసుపు రాసి రూపు దానికి తగిలించి అమ్మవారి దగ్గర పెట్టుకోండి. సో పూజా సామాగ్రి, తోరణాలు, అక్షింతలు, పసుపు గణపతిని ముందే చేసుకొని పెట్టుకోండి ఒక పక్కన. తోరణం తయారు ఎలా చేసుకోవాలి, తోరణం ఎలా కట్టుకోవాలని చెప్పి చాలామంది అడుగుతారు. సో ఒక తెల్లని దారం మధ్య తీసుకొని 5 లేక 9 పోగులు, ఇందాకే చెప్పాను కదండి, అలా 9 పోగులు తీసుకొని దానికి పసుపు రాసి ఆ దారానికి 5 లేక 9 పూలు కట్టి ముడులు అనేది వేయాలన్నమాట. అంటే 5 లేక 9 పోగుల దారాన్ని ఉపయోగించి 5 లేక 9 పూలతో 5 లేక 9 ముడులతో, 5 ముడులైనా వేసుకోవచ్చు లేక 9 ముడులైనా వేసుకోవచ్చు. అలా తోరణాన్ని ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోండి. పీఠం వద్ద ఉన్న పుష్పాలు, పసుపు, కుంకుమ, అక్షంతలు వేసి తోరణాలను పూజించి ఉంచుకోవాలి. ఆ విధంగా తోరణాలను తయారు చేసుకున్న తర్వాత పూజకి సిద్ధం కావాలి. దాని తర్వాత గణపతి పూజ. సో ఇది మనం అందరికీ తెలిసిందండి, ఎన్ని పూజలు చేసినా ఫస్ట్ గణపతి పూజనే చేస్తారు. ఎప్పుడైతే గణపతి పూజ అయిపోయిన తర్వాత అప్పుడు అమ్మవారికి సంబంధించి పూజ అనేది చేసుకోవాలి. సో ఎలా చేయాలి, one by one step by step ఎలా చేయాలన్నది మీకు ఆల్రెడీ మనకి వరలక్ష్మి వ్రతం బుక్లో రాసి ఉంటుందండి. సో ఆ వరలక్ష్మి వ్రతం అయిపోయిన తర్వాత కలసాన్ని ఎలా కదపాలి, కదిపేటప్పుడు ఎలాంటి మంత్రం చెప్పాలి ఏంటి, ఇలా ఎవ్రీథింగ్ మీకు ఆ బుక్లోనే ఉంటుంది. సో వీలైనంత తొందరగా ఆ బుక్ కొనుక్కొని కంపల్సరీ ఆ బుక్లో ఉన్నట్టు ఫాలో అవ్వండి. అండ్ వరలక్ష్మి అష్టోత్తర మాల కూడా ఉంటుందండి. అదే మహాలక్ష్మి అమ్మవారిది అష్టోత్తరం ఉంటుంది, అది కూడా చదువుకోండి. ఇలా అన్ని విధాలా శుభ్రంగా చేసుకోండి. చాలా సింపుల్గా, అస్సలు కంగారు పడద్దు. అండ్ ముత్తైదులకి తాంబూలం కూడా ఇవ్వండి. తాంబూలం ఎలా ఇవ్వాలి ఏంటి అనేది కూడా నేను షార్ట్ వీడియోలో మెన్షన్ చేస్తాను. ఏమేమి ఉండాలి ఏంటి అనేది ఒకసారి ఆ వీడియో కూడా విజిట్ చేయండి. ఇంకా మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేసేయండి. అప్పుడు నోటిఫికేషన్స్ వస్తాయి, మీరు ఈజీగా వీడియోస్ అనేది చూడొచ్చు. ఓకేనా? సో అదండి వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకోవాలి ఏంటి అన్నది. ఈ వీడియో నచ్చితే మీరు ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా క్లిక్ చేసేయండి. Thank you so much for watching. Bye bye, see you.